ఘట్కేసర్ ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో అధ్యక్షులు బర్ల కిష్టయ్య ముదిరాజ్ గారి అధ్యక్షతన సంఘం ఆవరణలో ఈరోజు అఖిల భారత కోలీ సమాజ్ ముదిరాజ్ తెలంగాణ రాష్ట్ర కమిటీలో రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ఎన్నికైన బర్ల దేవేందర్ ముదిరాజ్, సెక్రటరీగా విబి వెంకట్ నారాయణ ముదిరాజ్, ఎగ్జిక్యూటివ్ మెంబర్ సుదారి దర్శన్ ముదిరాజ్‌కు రూపాల విజయకుమార్ ముదిరాజ్ ఘనంగా సన్మానించడం జరిగింది. కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం ముదిరాజులను బీసీడీ నుంచి బీసీఏ గ్రూపుకు మార్చే వరకు కృషి చేయాలని వారికి సూచించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ సంఘం మాజీ అధ్యక్షులు బర్ల రాధాకృష్ణ ముదిరాజ్, బర్ల లక్ష్మయ్య ముదిరాజ్, బర్ల ఆంజనేయులు ముదిరాజ్, సంఘం ఉపాధ్యక్షులు మేడబోయిన శంకర్ ముదిరాజ్, కొట్మాల్ రవి ముదిరాజ్, కోశాధికారి బర్ల ఆంజనేయులు ముదిరాజ్, జాయింట్ సెక్రటరీ కోట్ల రాజు ముదిరాజ్, సంఘం మాజీ ఉపాధ్యక్షులు బర్ల శ్రీనివాస్ ముదిరాజ్, సంఘం నాయకులు సారా రాజు ముదిరాజ్, అక్కి వెంకటేష్ ముదిరాజ్, కౌకురి రవి ముదిరాజ్, పిల్లి అశోక్ ముదిరాజ్, రమేష్ ముదిరాజ్, నవీన్ ముదిరాజ్, మేడబోయిన అరుణ్ ముదిరాజ్, బర్ల శ్రీకాంత్ ముదిరాజ్, మేడబోయిన యాదగిరి అజయ్, నాని శ్రీకాంత్ ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
కృషి చేయాలని కోరుతున్నాను.
అయితే నేను ఒక మాట మాట్లాడు.
అట్లా కాకుండా నేను నా సజెషన్ మాత్రమే, సజెషన్ మాత్రమే. ఫస్ట్ సంఘాలను ఏకం చేయండి. వినతి పత్రాలు అనేది వద్దు, అసలు ఆ రూట్లో పోకండి. ఈ పార్టీలను అందరినీ వదిలేసి సంఘాలను ఏకం చేయండి. ఫస్ట్ ముదిరాజ్ బంధువులను ఏకం చేయండి. అంతేగాని ఏదో మినిస్టర్ వినతి పత్రం ఇచ్చినామా, వచ్చినామా, పండుకున్నామా వద్దు. చేసి ఉంటే పర్ఫెక్ట్ చేయండి, లేదంటే వదిలేయండి. నా వినతి.
ముందుగా ముదిరాజ్ బంధువులందరికీ నమస్కారం. నా పేరు విజయ్ కుమార్ ముదిరాజ్, చౌదరిగూడ మాది. మొన్న జరిగిన అఖిల భారత కూలీ సంఘంలో నాకు ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఇవ్వడం జరిగింది. నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు వాళ్ళకి. అయితే కూలీ సంఘం అనేది 50 ఏళ్ల క్రితమే ఉందని మన మీటింగ్లో తెలపడం జరిగింది. అయితే ఈ కూలీ సంఘంకి మన ముదిరాజులకు, అంటే నా అభిప్రాయం, చాలా మందికి తెలీదు కూలీ సంఘం అనేది ఉందని చాలా మంది తెలియదు. ముదిరాజ్ సంఘం ఉందని మనకందరికీ తెలుసు. ఇంకో విషయం ఏంటంటే, ముదిరాజ్ సంఘం మనం ఏమనుకుంటామంటే ముదిరాజులం తెలంగాణలోనే ఉన్నాం అనుకుంటాం, కానీ ముదిరాజులు మన దేశమంతటా ఉన్నారు. ఆ విషయం మనకు ఆంధ్రప్రదేశ్లో కూడా లేరు అనుకుంటాం, కానీ ఆంధ్రప్రదేశ్లో కూడా ముదిరాజులు ఉన్నారు, అందరు ఉన్నారు. అంటే ఈ తెలియజేయాల్సిందిగా నేను ఆ కూలీ సంఘానికి చెప్పడం జరిగింది. అయితే మన దగ్గర అభిప్రాయాలు ఏమున్నాయంటే, మన దగ్గర ఐక్యత లేదు, మనం మనకే సహకరించము అని అంటాం మనం. అయితే అది ఎందుకు జరుగుతుంది అనేది పెద్ద మనుషులు గ్రహించాలి. ఇది మన దగ్గరికి మన నాయకత్వం మనం చెప్పేది మన కులస్తులకి ఎలా చేరుతుంది అనేది అది గమనించాలి. ఎందుకంటే ఒక చెట్టు నాటుతాం, చెట్టు నాటినోడు ఎవడనేది అడుగుతాం, తర్వాత ఎవరో పనులు తింటారేమో చేస్తారు. ఆ చెట్టు నాటిన ఆయన ఎవరు అనేది మన ఇంటింటికి గడప గడపకు తెలవాలనేది నా ఆలోచన. అప్పుడే మనకు మన చెట్టు నాటింది ఎవడు, మన బునాది నాటింది ఎవడు అనేది తెలుస్తుంది. నేను అందుకే మొన్న కూడా మీటింగ్ అనడం జరిగింది. నాకు ఈ పోస్ట్ ఇచ్చినందుకు నా శాయశక్తులా ఈ కూలీ సంఘానికి, ముద్రా సంఘానికి నా వంతు సేవ చేస్తానని తెలియజేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు. రాష్ట్రపతి ఆయన ముదిరాజ్ అని ఆయన అయినాకనే నాకు తెలిసింది, అంతకుముందు నాకు తెలియదు.
అసలు కోలి అనేది ఆయన వచ్చినాక
ఆయన వచ్చినాక తెలిసింది. అయితే ఏమవుతుందంటే, ఎవరన్నా పదవిలో ఉన్నప్పుడు, ఏదైనా ఉన్నప్పుడు వాడు మనోడు అని చెప్పుకుంటాం, కానీ కింది స్థాయినోడు మనోడు అని ఎవడని చెప్పుకుంటారా? కింది స్థాయినోడు వీడు మనోడు అని ఎవడని చెప్పుకుంటున్నా? ఎవడన్నా పార్ట్నర్ అయ్యి ఆడు పెద్ద పదవో మంత్రో హీరోనో అయితే ఆడు మావాడు అని చెప్పుకుంటున్నాం. కింది స్థాయి నోడికి మనం చెప్పుకోము. కింది స్థాయి నోడు చెప్పుకున్నప్పుడే మనము అందరిని ఏకం చేయగలుగుతాము, అందరికి న్యాయం చేయగలుగుతాం అని నా ఆలోచన. అది ఎప్పుడే కానీ ఏ మూలకు ఉండని, ఎక్కడన్నా ఉండని. ఇప్పుడు పెద్ద మనిషి అన్నట్టు మాకు కూడా తెలియదు కూలీ సంఘం ఉన్నట్టు. ఇప్పుడు ఎవరైతే పెద్ద మనిషి ఉన్నాడో ఆయన 50 ఏళ్ళ కేజీ చేస్తున్నా అన్నాడు, సేవ చేస్తున్నా అన్నాడు, ఎన్నో కార్యక్రమాలు చేసిన, ఎంతో సేవ చేసిన అన్నాడు.
రిజిస్ట్రేషన్ కూడా 72లో ఏమో చేసినారు.
చేసిన అన్నాడు. కానీ ఎంతమంది తెలుసు?
72. కానీ అంతవరకు నుంచి ఏం మనకి వినికిడే లేదు.
తెలియదు.
తెలియదు.
నేను అదే అన్నా, మనకు తెలియదు.
నాయకులు, మన దగ్గర ఉన్న రాష్ట్ర నాయకులు చేసిరు అట్లా.
ఒకటి కౌలి సంఘం ఉంది జాతీయంగా.
ముదిరాజ్ సంఘంలో ఎల్ల ఏడలేను. ఫస్ట్ టైం వెంకటనారాయణ తోలుకపోయి నన్ను పరిచయం చేసిండు. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే, మనం ముదిరాజులం ఉన్నాం, ముదిరాజులం అంతా కలిసి ఒకటే ఉండాలి. ఒకళ్ళేమో ఏంది మన బండ ప్రకాష్ ఒక గ్రూప్ అయిపోయి, కాసాని జ్ఞానేశ్వర్ గారిది ఒక గ్రూప్ అయిపోయి, ఇప్పుడు ఇట్లా నాలుగైదు గ్రూపులు ఉంటే మనం ఏడ ఒకటి ఉంటాం? మన మేడ్చల్ డిస్టిక్లో మన ముదిరాజులం 80% ఉన్నాం, 80 నుంచి 70% ఉన్నాం. మనోళ్ళు ఎమ్మెల్యే ఎవ్వరు అట గెలవగలుగుతారు. కానీ మన ఐక్యత లేకనే మనం ఇట్లా అవుతుంది. దాని గురించి దయచేసి ఇండియా లెవెల్లో మొత్తం ముదిరాజులంతా ఒకటి కావాలని నా ఒకటే సంఘం పెట్టాలి, ఒకటే ఉండాలి. అప్పుడైతేనే మన ముదిరాజులం బాగుపడతాం. మన స్టేట్ లెవెల్ అయినా సరే ఒకటే ఉండాలి. అది నేను చెప్పదలుచుకున్నాను.
ముదిరాజుల ఐక్యత! ముదిరాజుల ఐక్యత! జై ముదిరాజ్! జై ముదిరాజ్!
జై ముదిరాజ్!
కూలి సమాజ్ ముదిరాజ్ స్టేట్ తెలంగాణ వింగ్ ఘట్కేసర్ మండల్లో ముదిరాజ్ బంధువులు స్టేట్ తెలంగాణ వింగ్లో నూతనంగా ఎన్నుకోబడిన నేను మరియు బల్లా దేవేందర్ గారిని మరియు సుదర్శన్ గారిని మరియు విజయ్ గారిని సన్మానించినందుకు ముదిరాజ్ బంధువులకు పేరు పేరు ధన్యవాదాలు. ఈ కూలీ సమాజ్ అనేది ఏర్పడింది 1970లో ఢిల్లీలో స్థాపించడం జరిగింది. దీని అధ్యక్షతన 15 ఏళ్ళు మన మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారు అధ్యక్షతన వహించారు. మరి భారతదేశంలో ఈ కూలీ సమాజ్ అనేది ఉవ్వెత్తున పలుకుతూ ఉంటుంటే, మరి తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మన నాయకులు దీన్ని కాలయాపన చేస్తూ తన సొంత రాజకీయాలకు వాడుకుంటూ ముదిరాజులను కాలయాపన చేస్తూ మరి ఎదగనీయకుండా వాళ్ళ సొంత లాభాలకు ముదిరాజులను వెనుకడుగు వేయించడం జరిగింది. మరి ఈ కూలీ సమాజ్ ఈరోజు మా జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ భూపతిరావు గారు ఇనిషియేట్ తీసుకొని రాష్ట్రంలో కూడా కమిటీ ఏర్పరిచి మరి నన్ను ప్రధాన కార్యదర్శిగా, మరి ఘట్కేసర్ గ్రామం నుంచి బల్లా దేవేందర్ గారిని వైస్ ప్రెసిడెంట్గా, మరి ఎగ్జిక్యూటివ్ మెంబర్గా తెలుగుగూడెం నుంచి సుదర్శన్ గారిని, మరియు చౌదరిగూడెం నుంచి విజయ్ గారిని ఎన్నుకోవడం జరిగింది. మరి ఇదే స్థాయిలో ప్రతి జిల్లాలో కమిటీలు వేస్తూ మొన్ననే మా సికింద్రాబాద్లో జాతీయ రాష్ట్రీయ ఎగ్జిక్యూటివ్ మీటింగ్లో ప్రతి జిల్లా నుంచి ముఖ్య నాయకులు పాల్గొనడం జరిగింది. మరి ఈ కూలీ సమాజ్కి మొన్న అయ్యే ఎలక్షన్లో ఖమ్మం డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ BCD నుంచి Aలో చేరుస్తామని చెప్పడంతో ముదిరాజులంతా ఏకతాటిగా కాంగ్రెస్ వైపు మొగ్గు చూపి కాంగ్రెస్ గెలిపించడం జరిగింది. మరి 2 సంవత్సరాలు అవుతున్నా మరి ప్రభుత్వం పట్టించుకోలేదు. BCD నుంచి Aలో ఒక ఫైల్ కూడా జరగలేదు. కావున ఈ తొందరలో ఈ స్థానిక ఎలక్షన్లు అయ్యేలోపే BCD నుంచి Aలది చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. లేదంటే దీనికి పరిణామం మేము మా కార్యాచరణతో ముందుకెళ్ళి మరి ఇదే బీసీలు ఎలా అయితే కాంగ్రెస్ని గెలిపించామో రేపు కాంగ్రెస్ని కూడా భూస్థాపితం చేయడానికి సిద్ధంగా ఉన్నారు ముదిరాజులు. జెడ్పీటీసీ, ఎంపీటీసీలో కూడా 42 శాతంలో, సర్పంచ్లో 42 శాతంలో, గ్రామీణ ప్రాంతంలో మెజారిటీ ఉన్న మండలాలలో స్థానికంగా ఉన్న కుల గణనను బేస్ చేసుకొని టికెట్లు ఇవ్వాల్సిందిగా కూడా ప్రతి పార్టీని కోరడం, ఈ కూలీ సమాజ్ తరఫున కోరడం జరుగుతూ ఉన్నది. జై ముదిరాజ్, జై ముదిరాజ్.